ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెల ఇరవై ఫిబ్రవరి నెల పదహారవ తారీఖు లగాయతు ఇరవై రెండవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. గత వారంతో పోల్చుకుంటే ఈ వారంలో గ్రహగతుల్లో చెప్పుకోదగ్గ మార్పులేవి కూడా కనబడడం లేదు. ప్రత్యేకించి వృషభ రాశి యందు గురువు సంచారం చేస్తూ ఉండగా, మిథునమందు వక్రించినటువంటి కుజుడు, kanya rashi యందు కేతువు, అలాగే kumbha rashi యందు రవి, శనేశ్వర బుధ గ్రహాలు, మీనమందు రాహు శుక్రులు సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే చంద్రుడు కన్యా, తుల, వృశ్చిక రాశుల యందు సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మొదటిది mesha rashi. mesha rashi వారికి గత వారం మాదిరిగానే ఈ వారం కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. గమనిస్తే గత రెండు వారాలుగా సానుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. ప్రత్యేకించి లాభస్థానముందు ఉన్నటువంటి రవిగ్రహం, బుధగ్రహం, శనేశ్వరుడు, రెండవ స్థానమందు ఉన్న గురుడు, తృతీయ స్థానంలో ఉన్నటువంటి కుజుడు, అలాగే ఈ వారంలో చంద్రబలం కూడా ప్రధానంగా ఉండడం వల్ల దాదాపుగా ఆరు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ రాశి వారికి కనబడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి రాహు శుక్రులు పన్నెండవ స్థానమందు ఉన్నప్పటికీ కూడా స్థానచలనానికి సంబంధించినటువంటి విషయాలపైన, ఖర్చుకు సంబంధించినటువంటి విషయాలపైన ఈ గ్రహాలు ఎక్కువగా ప్రభావాన్ని చూపెడతాయి తప్పితే ఇన్ని గ్రహాల తాలూకు ఆనుకూల్యతల మధ్యలో ఆ రెండు గ్రహాలు ప్రతికూలతలు ఇచ్చినా కూడా అవంతా ఇబ్బందికరంగా ఉండవు. ప్రత్యేకించి తృతీయమందు ఉన్నటువంటి కుజగ్రహం, అందులో రాస్యాధిపతి ఉపజయ స్థానంలో ఉండడం వల్ల అటు ఆరోగ్యానికి సంబంధించినటువంటి అభివృద్ధి ఉంటుంది. అలాగే ప్రత్యేకించి ఇష్టసిద్ధి సుఖావహ అన్నది శాస్త్రం. కుజుడు తృతీయమందు ఉండగా కొన్ని సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఎప్పటి నుండో ముందుకు వెళ్ళనటువంటి పనులన్నీ కూడా చేపడతారు. చాకచక్యంగా వాటిని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. సమాజమందు ఒక గౌరవ మర్యాదల్ని పొందేటువంటి స్థానంలో ఉంటూ ఒక పదవి, హోదా లేదా ఏదైనా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండడానికి అవకాశం ఉంటుంది. మిమ్మల్ని పది మంది కూడా తలచుకోవడానికి వీలుగా మీరు చేసేటువంటి పనులన్నీ కూడా ఉంటాయి. అంతేగాక వృత్తి ఉద్యోగాలలో మీరు చేసినటువంటి కృషికి తగినటువంటి ప్రతిఫలం ఖచ్చితంగా అది బోనస్సో, ఇంక్రిమెంటో లేదా ఏదైనా సన్మాన సత్కార్యాల రూపంలో కూడా మీకు లభించడానికి అవకాశం ఉంటుంది. ఇది ఆర్థిక ఎదుగుదలని సూచించేటువంటి గ్రహస్థితి. కుటుంబ ఆనందాన్ని సూచించేటువంటి గ్రహస్థితి. సంతానోత్పత్తి చక్కగా మీరు ఊహించినట్టుగా జరుగుతూ ఉండడం, ఇష్టపడినటువంటి వ్యక్తులతోటి జీవితాన్ని పంచుకుంటూ ఉండడం, మీరు ఏదైతే మీ మనసులో అనుకుంటూ ఉన్నారో వాటిని వ్యక్తీకరించేటువంటి పరిస్థితులు, ఎవరితో చెప్పడానికి భయపడుతూ ఉన్నా లేదా ఏదైనా ఒక పని చేద్దాం కుటుంబ సభ్యులకి చెప్పడానికి భయం వేస్తూ ఉన్నా వాటన్నిటినీ కూడా చక్కగా మీరు అధిగమించి చెప్తారు. వారు కూడా మీరు చెప్పినటువంటి విషయాలను అంగీకరిస్తారు. తదనుగుణంగా జీవితంలో నచ్చినటువంటి పనులన్నీ కూడా జరుగుతూ ఉండేటువంటి కాలంగా ఈ కాలాన్ని చెప్పుకోవచ్చును. ఉద్యోగ వ్యాపారాల పరంగా అభివృద్ధి ఉన్నది, అలాగే కుటుంబ పరంగా అభివృద్ధి ఉన్నది. అన్నింటా కూడా ఈ గ్రహస్థితి ప్రత్యేకించి చదువుకునేటువంటి వాళ్ళలో ఒక పోటీతత్వాన్ని, పోటీ పరీక్షల్లో విజయాన్ని కూడా ఇది కలగజేస్తుంది. కాబట్టి మేష రాశి వారికి ఈ వారం చాలా అనుకూల్యత కనబడుతూ ఉన్నది. మరింత అనుకూలమైనటువంటి ఫలితాల కోసమై రాహుకాల సమయంలో అమ్మవారి ఆలయంలో దీపారాధన చేయడం చెప్పదగినటువంటి సూచన. అలాగే దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని ప్రతినిత్యం పారాయణ చేస్తే మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అలాగే ఈ వారంలో కలిసొచ్చేటువంటి వర్ణము ఎరుపు, అదృష్ట సంఖ్య రెండు. తదుపరి.